హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషా కోపంతో, అత్తయ్య, ప్రేమ్ ప్రతిసారి ఆ చామంతి గురించి ఆలోచిస్తున్నాడు. చామంతిని ఇంకా మర్చిపోలేకపోతున్నాడు అత్తయ్య. ఆ చామంతి ఉన్నంత వరకు ప్రేమ్ నా దగ్గరికి రాడత్తయ్య. మీరు ఏం చేస్తారో తెలియదు అత్తయ్య. చామంతి మాత్రం ఈ ఇంట్లో ఉండకూడదు. అమ్మ కోడలా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఈ అత్తయ్య ఉంది కదా, అంతా చూసుకుంటుంది. దాన్ని ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపించాలో నాకు బాగా తెలుసు. సరే అత్తయ్య, మీరు మాట మీద నిలబడతారనే నమ్మకం ఉంది. చామంతి బయటికి వెళ్తేనే ప్రేమ్ నా వాడవుతాడత్తయ్య. సరే నిషా, నీకు నచ్చినట్టే చేస్తాను. ఇప్పుడే ఈరోజే చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతాను అనుకుంటూ రమాదేవి కోపంతో చామంతి దగ్గరికి వచ్చి, చామంతి, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మగారు, ఏ విషయం గురించి? నువ్వు గొప్ప చదువు చదివి పెద్ద లాయర్ కావాలనే ఆశ ఉంది కదా? అవునమ్మగారు, నేను పెద్ద లాయర్ని కావాలి. సరే చామంతి, నువ్వు లాయర్ కావాలంటే నా మాట వినాలి. నువ్వు ఇంట్లో నుంచి తక్షణమే ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఇక నేను నీ చదువుకు కావాల్సిన ఖర్చులన్నీ నేను భరిస్తాను. నా మాట విని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతావా, లేకపోతే శాశ్వతంగా నువ్వు కాలేజీకి వెళ్ళనీయకుండా చేయమంటావా? ఏదో ఒక నిర్ణయం తీసుకో చామంతి. ఈ రమాదేవి గురించి నీకు బాగా తెలుసు కదా, ఆలోచించు చామంతి. కేవలం 5 నిమిషాలు మాత్రమే టైం ఉంది. ఇక చామంతి ఆలోచనలో పడిపోయి తన నాన్న గురించి ఆలోచిస్తూ, నేను మా నాన్నకు మాటిచ్చాను, పెద్ద చదువు చదివి లాయర్ అవుతానని చెప్పాను. మరి నేను మా నాన్నను బయటికి రప్పించాలంటే లాయర్ కావాలి కదా. చదువు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఆఖరికి నాకు ఇష్టమైన ప్రేమ్ బాబుని కూడా వదిలేస్తాను అనుకుంటూ చామంతి ఆలోచిస్తుండగా ఇక రమాదేవి కోపంతో, ఏయ్, ఏం ఆలోచిస్తున్నావే? నీకు మంచి అవకాశం ఇచ్చాను, చదువుకుంటావా లేకపోతే ఈ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తావా? అది your choice. అమ్మగారు, మీరు చెప్పినట్టుగా చదువుకుంటాను, పెద్ద లాయర్ని అవుతాను అమ్మగారు. గుడ్ చామంతి, నువ్వు నా మాట వింటావని నాకు బాగా తెలుసు. ఇప్పుడే మీ అమ్మని తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో. అలాగే అమ్మగారు అనుకుంటూ చామంతి ఇక వెళ్ళిపోగానే ఇదంతా యశ్వంత్ విని, అంటే మయూరిని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నారా? నా మయూరిని నేను కాపాడుకుంటాను అనుకుంటూ యశ్వంత్ ఇక చామంతి దగ్గరికి వచ్చి, మయూరి ఎక్కడికి వెళ్తున్నావు? మీ అమ్మగారు చెప్పారని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? అవును బాబుగారు, నాకు చదువు ముఖ్యం. నేను కూడా బాగా చదువుకొని పెద్ద లాయర్ని అవుతాను. మా నాన్నను విడిపించుకుంటాను. కానీ మయూరి, నా మాట విను, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ బ్రతుకుతావు? ఏంటి బాబుగారు, బ్రతకడానికి పూరి గుడిసైనా చాలు. మయూరి, నా మాట విను, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదు బాబుగారు, భవిష్యత్తు గురించి ఆలోచించే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. మయూరి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళే ముందు ఒక్క విషయం చెప్పాలి. ఏంటి బాబుగారు, ఏ విషయం గురించి? మయూరి, ఇంకోసారి అలా బాబుగారు అని పిలవకు.
యశ్ అని ప్రేమగా పిలుస్తావు కదా, అలా పిలువు. మీరు ఉన్నింటి కుటుంబం కదా బాబుగారు, నేను బాబుగారనే పిలుస్తాను. చూడు మయూరి, అందరిలా నేను కాదు, నన్ను మాత్రం యష్ అని పిలువు. చెప్పండి యష్, ఏ విషయం గురించి? అంటే మయూరి, నా మనసులోని మాట చెప్తున్నాను. కాస్త భయంగా ఉంది, టెన్షన్గా ఉంది. నువ్వేమనుకున్నంటేనే చెప్తాను. చెప్పండి యష్. నువ్వు మొట్టమొదటిసారిగా కాలేజ్కి వచ్చినప్పుడు నేను నీ ప్రేమలో పడిపోయాను. నువ్వు మాట్లాడే మాటలు, నీ మంచితనం నాకు బాగా నచ్చింది మయూరి. నన్ను పెళ్లి చేసుకుంటావా మయూరి? నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఇది విని చామంతి మనసులో ఆల్రెడీ నా ప్రేమ చచ్చిపోయింది. నన్ను మోసం చేసి ఈ ఇంటి డ్రైవర్ బాబు అని చెప్పాడు. తనని గుడ్డిగా నమ్మాను, ప్రేమించాను. చివరికి నన్ను మోసం చేసి నిషాని పెళ్లి చేసుకుంటున్నాడు అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇక యష్ వెంటనే, ఏమైంది మయూరి, ఏం ఆలోచిస్తున్నా? నా మనసులోని మాట నీకు చెప్పాను కదా, మరి నువ్వేం చెప్పట్లేదు? ఏం చెప్పమంటావు యష్, మీరు ఉన్నోళ్ళు, మేము లేనోళ్ళం, మమ్మల్ని చిన్న చూపు చూస్తారు. అలాంటిది యష్, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? ఈ విషయం గనుక మీ అమ్మగారికి తెలిస్తే నన్ను వదిలిపెట్టరు. వద్దు యష్, ఈ ఇంటికి నేను దూరంగా వెళ్ళిపోతాను. మయూరి, నువ్వంటే ప్రాణం, నీకోసం నేనేమైనా చేస్తాను. నువ్వు గనక నా ప్రేమను ఒప్పుకోలేదనుకో, ఇప్పుడే ఈ క్షణమే నీ కళ్ళ ముంగట్నే చచ్చిపోతాను. ఇక చామంతి మనసులో నా కోసం యష్ ప్రాణాలు ఇవ్వదలుచుకున్నాడు. కానీ ప్రేమ్ బాబేమో నన్ను మోసం చేసి చివరికి నిషామ్మ గారిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇద్దరి మధ్య ప్రేమ ఎంత వ్యత్యాసం ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. ప్రేమ్ కన్నా యష్ మంచివాడని ఇప్పుడే అర్థమైంది. నేను ఒక పని మనిషినని తెలిసి కూడా యష్ నన్ను ప్రేమిస్తున్నాడు. నిజాయితీగా వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు అని చామంతి మనసులో అనుకుంటుండగా ఇక యష్ వెంటనే, ఏమైంది మయూరి? నేనంటే నీకు ఇష్టమేనా? చెప్పు మయూరి. కాస్త టైం ఇవ్వు యష్, ఏ విషయమైనా నీకు తర్వాత చెప్తాను. అలాగే మయూరి, నీ ప్రేమ కోసం ఎదురు చూస్తాను. ఇదంతా నిషా విని, అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నా కాబోయే మొగుణ్ణి పట్టుకున్నావు, వదిలేశావు. ఇప్పుడేమో ఏకంగా మా అన్నయ్యని పట్టుకున్నావా? నువ్వు ఒక పనిదానివని మర్చిపోయావా? నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఆల్రెడీ మా అత్తయ్య చెప్పింది కదా. ప్రేమ్ వద్దన్నాడని మా అన్నయ్యని పట్టుకున్నావు, మరి మా అన్నయ్య వద్దంటే ఎవరిని పట్టుకుంటావు చామంతి? ఇక చామంతి కోపంతో నిషా చెంప పగలగొట్టి, నిషా మాటలు మర్యాదగా రానివ్వు. నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను? మీ అన్నయ్యనే నా దగ్గరికి వచ్చి నన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పాడు. నేనేమెవరిని బుట్టలో వేసుకోవట్లేదు, అర్థమైందా నిషా? ఇది విని రమాదేవి కోపంతో చామంతి చెంప పగలగొట్టి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నా కొడుకు కాదన్నాడని ఇక ఏకంగా నిషా అన్నయ్యనే పట్టుకున్నావా? అమ్మగారు అలా మాట్లాడకండి, ఎవరిని నేనేం మోసం చేయలేదు.
నన్ను మోసం చేసి అబద్ధాలు చెప్పి నాతో మాట్లాడారు. చివరికి నాకు తోడుగా నీడగా ఉంటానని చెప్పి నా నుంచి దూరం వెళ్ళిపోయాడు. ఏంటే ఎవరి గురించి అంటున్నా? నేనన్న మాటలు ఎవరికి తెలియాలనో వాళ్ళకే తెలిసాయి అమ్మగారు. ఇక రమాదేవి మనసులో ఇది నా కొడుకునే అంటుందని నాకు బాగా తెలుసు. దీన్ని బయటికి వెళ్ళగొడితేనే కదా నాకు మనశ్శాంతి. చూడు చామంతి, అన్ని విషయాలను మర్చిపోదాం. నీ దారి నువ్వు చూసుకో. ఇక నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఇక యశ్వంత్ వెంటనే, ఆంటీ నేను మయూరిని ఎక్కడికి పంపించను. మయూరిని ప్రేమిస్తున్నాను. తను మా ఇంటికి వస్తుందా అంటే? ఇక నిషా కోపంతో, ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావు? అయినా ఈ చామంతిని ప్రేమించడం ఏంట్రా? అసలు నీకు బుద్ధుందా? నిషా, నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా ఉంటాను. నీకేం అభ్యంతరం లేదు కదా? రే యశ్వంత్, కాస్త ఆలోచించు, ముందడుగై. పోయి పోయి పని మనిషిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏంట్రా?
పరువు ప్రతిష్ట అన్నీ పోతాయిరా. నాకు పరువు గురించి అవసరం లేదు నిషా. నాకు నా మయూరి కావాలి. నా మయూరినే పెళ్లి చేసుకుంటాను. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. నేను కూడా మా అమ్మతో గట్టిగా మాట్లాడి చామ్ని పెళ్లి చేసుకుంటానని కరాఖండిగా చెప్పిన బాగుండు. కానీ మా అమ్మ మాటకు ఎదురు చెప్పలేక నిషానే పెళ్లి చేసుకుంటున్నాను. నా వల్ల కాదు, యశ్వంత్ చామ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. చామ్ నాది, నాకు మాత్రమే సొంతం అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.